ఉత్తమమైన భార్య యొక్క లక్షణాలు: భర్తను అందం, డబ్బు చూసి కాక మనసును చూసి ప్రేమిస్తుంది. భర్త బాధలో ఉంటే చెప్పకుండానే అర్థం చేసుకుంటుంది. కష్టంలో ఉన్న భర్తను స్నేహితురాలిలా నేను ఉన్నాను అని ధైర్యాన్ని ఇస్తుంది. అడగకుండానే తల్లిలా ఆకలిని తెలుసుకుంటుంది. భర్త ఎంత చెడ్డవాడు అయినా వేరే వాళ్ళు ఒక్క మాట అన్నా అస్సలు ఊరుకోదు. ఎల్లప్పుడూ తన భర్తను రాజులాగే చూడాలి అనుకుంటుంది. చీటికి మాటికి అలగటం, చిరాకు పడటం, అరవటం, గోల చేయటం, ఏడవటం, తిట్టటం, అనుమానించటం లాంటివి అస్సలు చేయదు. భర్త రామునిలా ఉండాలి అనుకుంటూ తాను సీతలా భర్తను గౌరవిస్తూ, అభిమానిస్తూ, ప్రేమతో నవ్వుతూ ఉంటుంది. భర్త కోపంగా ఉంటే తన మాటలతో, చిరునవ్వుతో ఆ కోపం పోయేలా చేస్తుంది. తన భర్త చెడు పనులను చేస్తున్నాడు అని తెలిస్తే ఓపికగా మార్చుకుంటుంది కానీ నాకెందుకు అని వదిలేయదు. తన భర్త ఇచ్చిన డబ్బులు తీసుకొని పొదుపు చేస్తుంది. ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటుంది. అత్త మామలను తన సొంత తల్లిదండ్రుల్లాగా, ఆడపడుచులను తోబుట్టువుల్లాగా, బావమరుదులను అన్నదమ్ముల్లాగా చూసుకుంటుంది. పరాయి వ్యక్తితో రహస్యంగా మాట్లాడదు. చెడు ఆలోచనలు మనసులోకి రానివ్వదు. భూదేవి అంత ఓపికగా ఉంటుంది. భర్త కష్టాన్ని తన కష్టమని భావించి భర్త కష్టాల్లో నుంచి బయటపడటానికి సహాయపడుతుంది. భర్తయే తన సర్వస్వం అని అనుకుంటుంది. మెడలో తాళిని, కాలికి మెట్టలని తన ప్రాణంగా భావించి వాటిని ఎప్పుడూ ధరించే ఉంటుంది. నుదుటన కుంకుమలతో, పాదాలకి పసుపుతో, తలలో పూలతో ఎప్పుడూ నిండు ముత్తైదువుగా కలకల్లాడుతూ కనిపిస్తుంది. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటి పనులు, భర్త పిల్లలకి కావలసిన పనులు అన్నీ చేస్తుంది. ఎంత కష్టమైనా తన మొహంలో చిరునవ్వు చెరిగిపోనివ్వదు. చిరాకు అనేది కనపడనివ్వదు.